వాళ్ళ కుటుంబంలో దుఃఖము చోటు చేసుకుంది. అమ్మ వినాలి. Praise the Lord, హల్లెలూయా. ఈ ఇరువురి దాంపత్య జీవితంలో సంతోషకరంగా సాగిపోతున్న ఈ కుటుంబంలో ఒక దుఃఖము ప్రారంభించింది. ఏంటి ఆ దుఃఖం అంటే, ఈ ఎలిమెలెకు, ఈ నయోమి ఇరువురు కలిసి ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చారు. ఇద్దరు బిడ్డలతో తన కుటుంబం ఎంతో సంతోషంగా సాగిపోతున్నటువంటి సందర్భాలలో ఉన్న పాలుగా తన భర్త చనిపోతాడు. ఏం పేరు అతని పేరు? ఎలిమెలెకు. భర్త చనిపోతాడు. ఏదో దేవుని చిత్తం ఎలా ఉందిలే అనుకొని తన ఇద్దరు కుమారులు వెంటబెట్టుకొని తన జీవితాన్ని కొనసాగిస్తుంది. తన ఇద్దరు కుమారులకి వివాహం కూడా చేస్తుంది. సంతోషకరమైన కార్యము ఆ కుటుంబంలో ప్రారంభించబడి ఇద్దరు కుమారులకి వివాహం చేస్తుంది. అప్పటికి 5 మంది అవుతారు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, అత్త. ఈ 5 మంది కూడా సంతోషంగా తన కుటుంబాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మరలా దుఃఖము చోటు చేసుకుంది. ఏంటి ఆ దుఃఖం అంటే, ఉన్న పాలుగా ఈ నయోమి కుమారులు ఇద్దరు చనిపోతారు. ఫస్ట్ ఏమో భర్త చనిపోయాడు, తర్వాత ఉన్నారు కదమ్మా, ఉంటే చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. భర్త చనిపోయి ఒక దుఃఖ సంద్రంలో ఉన్నారు. ఆ దుఃఖం నుంచి విడిపించబడటానికి తన కుమారులకి వివాహం చేసి మరలా సంతోషిస్తున్నారు. ఆ సంతోషముతో కొనసాగించబడుతున్నప్పుడే మరలా దుఃఖము చోటు చేసుకుంది. చూస్తూ ఉండగానే ఉన్న పాలుగా తన ఇద్దరు కుమారులు కూడా చనిపోతారు. అప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఎవరెవరు ఉంటారు? ఇంకా మగదిక్కు అనేది లేదు. భర్త చనిపోయాడు, కుమారులు ఇద్దరు చనిపోయారు. ఇంకా మిగిలింది ముగ్గురు స్త్రీలు మాత్రమే. ఇంకా వారి జీవితము, ఆ నయోమి జీవితము ఎంత దుఃఖకరంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఇంట్లో ఎవరైనా ఒకరు చనిపోతేనే ఇంచుమించు ఒక సంవత్సరం వరకు కుమిలిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. కట్టుకున్న భర్త కళ్ళెదురు చనిపోయాడు, కట్టుకున్న కన్న బిడ్డలు కూడా కోల్పోయి శోక సంద్రములో తమ జీవితాన్ని కొనసాగించబడుతూ ఉంది. చివరికి ఆ తల్లి వేరే దేశానికి వెళ్ళిందండి. తిరిగి మరల తన సొంత గ్రామానికి వస్తూ ఉన్నప్పుడు తన కోడల్ని పిలిచి అడుగుతుంది, అమ్మా, నేనే దుఃఖముతో నా జీవితాన్ని వెలబుచ్చుతూ ఉన్నాను, మీరు కూడా నాతో కూడా ఉండి మీ జీవితాన్ని ఎందుకు ఇలా వేస్ట్ చేసుకుంటారు, ఎందుకని ఇలా వృధా చేసుకుంటారు? మీరు యవనస్తులు, మీకు మంచి భవిష్యత్తు ఉంది, మీరు వెళ్ళి మీ జీవితంలో సంతోషము చేత నడిపించబడేటట్లుగా మీరు వెళ్ళి మీ జీవితాన్ని కొనసాగించండి, మీకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, మీరు వెళ్ళి మరలా పెళ్లి చేసుకొని మీ జీవితాలతోనైనా మీరు సంతోషంగా గడపండి అని తన కోడల్ని పిలిచి అడిగినప్పుడు, ఈ మాట కోసం ఎదురు చూస్తున్నాం, నువ్వు ఎప్పుడు చెప్తావా, ఎప్పుడు వెళ్ళిపోదామా అని చిన్న కోడలు ఎదురు చూసి అత్త.